సత్యవేడు నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం 7 మండలాల్లో విజయవంతంగా సాగుతోందని, ఇది ఆయా మండలాల టీడీపీ నాయకులు కార్యకర్తల వలనే సాధ్యమైంది అని Satyavedu TDP party programme coordinator Shankar Reddy పేర్కొన్నారు. సత్యవేడు, నాగలాపురం, వరదయ్యపాలెం మండలాలకు సంబంధించిన టీడీపీ పార్టీ శ్రేణులతో సమీక్షా సమావేశాన్ని కేఎస్ఆర్ కళ్యాణ మండపం తిరుపతిలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సత్యవేడు నియోజకవర్గంలోని టీడీపీ పార్టీ శ్రేణులు గ్రూపులు విడనాడి అందరూ ఏకతాటిపైకి రావాలంటూ ఆయన సభా మూలకంగా కోరారు. సత్యవేడు నియోజకవర్గంలోని టీడీపీ పార్టీ బలోపేతం చేసేందుకే టీడీపీ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నన్ను ఈ సత్యవేడు నియోజకవర్గం పార్టీ ప్రోగ్రాం కోఆర్డినేటర్గా పార్టీ బాధ్యతలు ఇచ్చి నియమించారంటూ ఆయన నాయకులను కార్యకర్తలకు తెలియజేశారు. తాను బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ప్రతిరోజు 7 మండలాల్లో ఏదో ఒక మండలంలో పర్యటిస్తూ ఉన్నారని, సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ ఆయా కుటుంబ సభ్యుల నుంచి సంక్షేమ పథకాలు ఏవేవి అందటం లేదో తెలుసుకుని వాటిని రాసుకుని ఆ పథకాలు అందే విధంగా చూస్తానని ఆయా కుటుంబ సభ్యులకు భరోసానిస్తూ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు సాగిస్తున్నామని, ఆయా మండలంలోని టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తల సహకారంతో జరుగుతోందంటూ TDP party programme coordinator Shankar Reddy పేర్కొన్నారు.
మండల తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు సత్యవేడు కాన్స్టిట్యున్సీలో మనకు చిన్న సమస్యల వల్ల నన్ను సమన్వయకర్తగా మన తెలుగుదేశం కుటుంబ సభ్యుల బాగోగులు చూడడానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నన్ను ఇక్కడికి పంపారు. ఇప్పుడు మనము సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఏదైనా ప్రోగ్రామ్ వస్తే ఏదైనా కొన్ని దగ్గర మిస్ అయ్యి ఉండొచ్చు, కొందరితో నాయకుల్ని కార్యకర్తలు పిలవడం మిస్ అయ్యి ఉండొచ్చు, నేను కొత్తగా వచ్చిన వల్ల కొన్ని తప్పిదాలు జరిగి ఉండొచ్చు. దాన్ని తొలుతగా నన్ను అందరూ మన్నించాలి. దీంతో పాటు ఇప్పుడు మనం సుపరిపాలన తొలిగడు కార్యక్రమానికి మనకు తిరుపతి జిల్లాలో ఎప్పుడు మనం లాస్ట్లో ఉండేవాళ్ళమాట చెప్పేవాళ్ళు పార్టీ ఆఫీస్లో. ఇప్పుడు మనం మూడో ఇద్దరులో ఉన్నాం, 70% అచీవ్ అయ్యాం. ఇంకా కొంత దాన్ని ఇంప్రూవ్ చేసి ఫస్ట్గా మన యొక్క తిరుపతి జిల్లాలో ఫస్ట్లో నిలబడేటట్టు మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను రాకముందు చిన్న చిన్న తప్పిదాలు, ఇండిపెండెంట్ క్యాండిడేట్ జరిగినట్టు ఏదో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అందరూ మన కుటుంబ సభ్యులు ఏదో వాళ్ళ యొక్క తొందరపాటుతనలో ఏదో పాత వైసీపీ గవర్నమెంట్లో ఉన్నాను, మళ్ళీ టీడీపీలో ఇవ్వడం వల్ల ఏదో చిన్న చిన్న తప్పిదాలు దొరికాయి. అయినా అది కూడా దొరకకూడదు. ఎందుకంటే మన యొక్క తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన మన సీట్ ఇచ్చినందుకు అందరం కలిసికట్టుగా అతనికి వెన్నుండి గెలిపించాలి. కానీ ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల జరిగింది. దాన్ని మర్చిపోయి అందరం కలిసికట్టుగా ఒక తాటిపైకి వచ్చి మన సత్యవేడు కాన్స్టిట్యున్సీలో సత్యవేడు మండలం కూడా మన సొంత మండలం, నేను అక్కడే పుట్టాను, అక్కడే చదివాను. యాక్చువల్గా నాకు గత 9 నెలలుగా మన ప్రీత ముఖ్యమంత్రి వర్యులు నీ సొంత జిల్లా, మన సొంత జిల్లాలో సొంత కాన్స్టిట్యున్సీలో నువ్వు ఎందుకు వెళ్ళకూడదు, నువ్వు వెళ్ళి అక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, దాన్ని అన్ని సార్ట్అవుట్ చేయాలి, 2-3 టైమ్స్ అయినా ఎవరైనా సీఎం లెవెల్లో ఎవరో చెప్పరు, కానీ ఆయన ఏంటంటే మన యొక్క కార్యకర్తల అభ్యర్థన మేరకు ఇక్కడ ఉన్న సమస్యల వల్ల నాతో చెప్పి నన్ను ఇక్కడ పంపారు. సో ఈ అవకాశం కూడా నాకు రావడం కూడా నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మన సొంత నియోజకవర్గం, సొంత మండలం. దయ ఉంచి అందరూ గ్రూపులు వదిలిపెట్టి, ఇప్పుడు మనకున్న పదవులు చాలా తక్కువ ఉంటాయి, మన యొక్క పోటీదారులు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఈ టైం కొందరికి, నెక్స్ట్ టైం కొందరికి, నెక్స్ట్ వచ్చే ఇంకా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రెసిడెంట్ అందరికీ అవకాశం ఇస్తూ అందరికీ ఒకవేళ ఏదైనా న్యాయం జరగకపోతే నెక్స్ట్ ఏదైనా వర్క్స్ వైజ్ కానీ వేరే వేరే యాంగిల్లో వాళ్ళకి సాటిస్ఫై అయ్యేటట్టు అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తాను. మీకు ఎటువంటి దాని మీద అపనమ్మకాలు అవసరం లేదు. మనకు ఎవరైతే పార్టీకి పనిచేశారో వాళ్ళు ఖచ్చితంగా గౌరవించి వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు తీసుకొని ముందుకు తీసుకెళ్తారు. సో దాని గురించి మీరు నన్ను ఖచ్చితంగా నమ్మండి. మీ అందరికీ నేను మీ అన్నంటూ ఉంటూ ఏ అవకాశం వచ్చినా, ఏ అవసరం ఉన్నా నేను ముందుండి మీకు నడిపిస్తాను. సో దానికి.